కల్పవృక్షము. ఇక్కడ ఉండే ప్రతి వృక్షము కూడా కల్పవృక్షమే. ఆ వృక్షం కింద కూర్చొని నువ్వు శంకరుడికి సంబంధించిన ఏమి తెలిస్తే అది, నీకు ఎంత తెలిస్తే అంత. ఆ చెట్టు కింద కూర్చొని శంకరుడి గురించి కనుక నువ్వు ధ్యానం చేయగలిగితే అసలు శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనమే ముక్తి అన్నాడు. యో నత్వ దృష్ట అర్చయిత్వ ధ్యాత్వ, నమస్కరించిన, దర్శించిన, అర్చయిత్వ అర్చించినా కానీ, స్పృష్ట్వ స్పృశించినా కానీ ముక్తి. అటువంటి మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగం అక్కడే లోపలికి పోయి కూర్చోవాలని లేదు. ప్రాకారం లోపల బయట అనేక చెట్లు ఉన్నాయి. హాటకేశ్వరం ఉంది, పాల్దార పంచదార ఉన్నది, శిఖరేశ్వరం ఉన్నది. నువ్వు ఎక్కడ కూర్చొని శంకరుడు గురించి తన లీలల్లో 25 లీలలు ఉంటే ఒక్క లీలను పట్టుకొని కాక నువ్వు కనుక మనస్సులో ధ్యానం చేయగలిగితే ఖచ్చితంగా నీ యొక్క అభీష్టము త్వరితగతిని సిద్ధించడమే కాదు, ముక్తికి హేతు అవుతున్నది. అది ముక్తియే, మోక్షమే వస్తున్నది. అయితే జలములు దేవతా నదీ జలములు అన్నాడు. ఇందాక చెప్పినటువంటి పర్వతలు జలములన్నీ కూడా దేవతా జలములు. మానవులెల్ల సంయములు. అక్కడ సంచరించే ప్రతి ప్రాణికోటి కూడా మనుష్యులు కాదు, మనుషుల రూపంలో సంచరించేటువంటి సిద్ధములు. పలికిన పలుకులు జపములు. నువ్వు Srisailam ఇక్కడి నుంచి మొదలయ్యి నేను Srisailam వెళ్దాము అనే దగ్గర నుంచి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చే పర్యంతం వరకు నువ్వు చేతులు నలిపినా అది ముద్రలైపోతాయి. లేదు ఏదైనా మాట మాట్లాడినా శంకరుడు దాన్ని జపముగా మార్చేసి చూపిస్తాడు. అదే కాదు, Srisailam లో నిద్రించేటువంటి నిద్రలు అన్నీ కూడా యోగస్పరమైనటువంటి నిద్రలు. మనం నిద్రిస్తామని మనం అనుకుంటాం, కావు అవి నిద్రలు కాదు, యోగ సంబంధమైనటువంటి నిద్రా సమాధి స్థితి ఉంది కదా, అట్టి సమాధి స్థితి జీవుడికి ఊరికనే వచ్చేస్తుంది. యోగక్షేత్రం Srisailam, సిద్ధభూమిపై సిద్ధాశ్రమాలు కలిగిన సిద్ధక్షేత్రము. కాబట్టి ఇన్ని విశిష్టలు మనకు తెలియకుండానే వచ్చి అనుభవించబోతున్నాం. కాబట్టి Srisailam లో సంచరించేటప్పుడు సాధ్యమైనంత వరకు చెప్పులు లేకుండా ఉండేదానికి ప్రయత్నం చేయాలి. అందుచేత ఇందాక చెప్పాం కదా, మనం ఎక్కి తొక్కి మొక్కుకుందంతా లింగమూర్తి అని చెప్పి. ఇందాక దానిలో కూడా ఒక మాట అన్నాడు, దృఢచిత్తుడే అన్నాడు. నాకు ఎవడి మీదో కోపం వచ్చి వాడు ఏదో అయిపోవాలని చెప్పి Srisailam వచ్చిన దోషమే, వాడికి దోషం కాదు, నీకే ఎక్కువ దోషం. కాబట్టి ఈ విధంగా ఎన్నో విశిష్టమైన ఫలాలు ఉన్నాయి. కాక కళ్యాణోత్సవం మధ్యలో ఒకటి చెప్తారు, దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం మాతృవంశానాం సర్వేషాం పితృణాం నరకాలు ఉత్తీర్య శాశ్వత సదాశివలోకే నివాస సిద్ధ్యర్థం. ఈ చూసేటువంటి భక్త మహాశైలందరిలో కూడా కూర్చున్నటువంటి దంపతులైనా కానీ ఎవరైనా కానీ 10 తరాలు పైకి 10 తరాలు కిందకి ఎవరైనా నరకంలో ఉంటే పొరపాటున వారు అక్కడి నుంచి ఉత్తీర్ణులై శాశ్వతమైనటువంటి శివలోకానికి చెందుతారు అని. అంత విశిష్టమైనటువంటి కళ్యాణ మహోత్సవం. కాబట్టి మీ అందరూ ఆ నమశివాయని మాత్రం విడవక స్మరిస్తూనే ఉండండి. పెద్దగా చెప్పాలి ఒక్కసారి, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శుద్ధ్వా వక్త్రాణి జఘ్రసే
దాసుషే శుద్ధ్వాపాదో సుశాససి
సమృతగోహితం
येन దేవాః పవిత్రేణ
ఆత్మానం భవతే సదా సోమాన్యప్రమందుమా శతోద్యామగం హిరణ్మయో భూతం బ్రహ్మ వృణీమహే
తేన సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్రం తేన బ్రహ్మవిదో భయం ఇంద్రస్య దేవీ సహ పునాతో
సోమస్యావరుణः సమినిత్య
యమో రాజా जातवेदामोर्जयन्त्या पुनातो
దశదేవాస్తిజో మార్జయంత
दक्षिणायां दिशनाथाः पितरो मार्जयन्त
ప్రతీచ్యాం దిశ గ్రహా దిశవో మార్జయంతు
प्रतीच्यां पश्याम ओषधयो वनस्पतयो मार्जयन्त
ఊర్ధ్వాయాం దిశ యజ్ఞ సంవత్సరో యజ్ఞపతిర్మార్జయంత
एतेभ्यो ब्राह्मणेभ्यो नानागोत्रेभ्यो श्रीलक्ष्मीनारायण
నానాగోత్రేభ్యో నానానామభ్యః
ఉమామహేశ్వరాది లక్ష్మీనారాయణ నవగ్రహ స్వరూపేభ్యః క్రమః పుణ్యాహవాచన మంత్ర జప దక్షిణ మనసోత్సాహ పరిపరిహిరణ్యంతుభ్యమహం సంప్రదదే.
మంత్రజపదక్షిణ మనసోత్సాహ పరిమిత హిరణ్యోభ్యమహో సంప్రదదేన మమ.
పూర్వోక్తమిష్టాయాం శుభతిథౌ శ్రీ గంగా భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి దేవతామతిస్య శ్రీ గంగా భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి దేవతా ప్రీత్యర్థం లీలా కళ్యాణ మహోత్సవాంగత్వేన ఆదౌ శాకనాది మంత్రాన్ వాదయిష్యే. ఓం అనుహవం పరిహవం పాదం
అనుహవం పరిహవం పరివాదం పరిక్షపం
దుస్వప్నం దుర్దిదం తద్విషద్భ్యో దిశామ్యహం
అణుహోతం పరిహోతకం శకునేర్యదశాగుణం
మృగస్య श्रुतమక్షణయా తద్విషద్భ్యో దిశామ్యహం.
ఆరాత్తే అగ్నిరస్వారాత్ పరశురస్తు
ఆరాత్తే అగ్నిరస్వారా పరశురస్తుతే.
పాదే త్వాభివర్షదు స్వస్తి దేస్తు వనస్పతే
they స్వస్తి దేస్తు వనస్పతే స్వస్తి మేస్తు.
స్తు వనస్పతే.
నమః కృత్స్నదే రుద్రాయ నమో రుద్రాయ చ కృత్స్నదే.
గోష్ఠమసి నమస్తే అస్తు మామాహి గోషేస్య శిరసి వజ్రో నమస్తే మామాహి గోషీః.
అస్తు ఉద్గాతే వసకునే సామగాయసి బ్రహ్మపుత్రజి వసవనే చుదకం
స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ.
శ్రీరంగం ప్రవిశ్య మల్లికార్జున స్వామినః సింహాసనాదోదరం కరిష్యే. ఓం భాం ఆధారక్తే నమః. ఓం భాం పార్థివానందకందాయ నమః. ఓం భాం వృత్తాకారాయ నమః. ఓం భాం గోడుసురప్రభాయ నమః. ఓం భాం సింహాసనాయ నమః. ఓం భాం మధ్యపాదే కేశవాయ నమః. ఓం భాం ఆత్మతత్వాయ నమః. ఓం భాం విద్యాతత్వాయ నమః. ఓం భాం శివతత్వాయ నమః. ఓం భాం మణిమండలాయ నమః. ఓం భాం శక్తిమండలాయ నమః. ఓం భాం సూర్యమండలాయ నమః. ఇత్యాసనమధికం సంపూజ్య మల్లికార్జున స్వామినః సింహాసనారూఢం కృత్వా స్వాగతం సుస్వాగతం.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
పార్వతీపతయే హర హర దేవ హర.
ఇమం మే వర్ణేయుక్తగమాపూర్య ఇమం మే వర్ణస్తుతి హోమద్యాజమృడయా
మధ్యాజమృడయా
త్వామభస్యురాజగే
ఆపో వా ఇత్యతికభిమంత్రయా ఆపో వా
త్వామవస్వరాజగే ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాప
విశ్వాభూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపోన్నమాపో వృధమాపः సమ్రాడాపో స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాపः సత్యమాపः సర్వా దేవతా ఆపో భూర్భువः సువరాప.
ఆపోన్నమాపో డాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సర్వా దేవతా ఆపో భూర్భువః సువరాప.
ఓం
శైవకలశోదయకయన కద్రుద్రాయ రుద్రమభ్యర్చ్య
తద్రుద్రాయ ప్రచేతసే మేఢుష్టమాయ దవ్యసే ఓచే వదంతమగో హృదే మయి
ఓచే వసంతమగో హృదే
కేశరుద్రస్తస్మై
రుద్రాయ నమోऽస్తు.
రుద్రాయ నమోऽस्तु.
ఆవాహయామి స్థాపయామి పూజయామి. వర్ధనే కలశోదకేన గౌరీమిమాది గౌరీమభ్యర్చ్య.
గౌరీమిమాజసలిలాని దక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే నవపదే బభూవశే సహస్రాక్షర వ్యోమన్య
అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షరా పరమే వ్యోమన్.
గౌరీమావాహయామి స్థాపయామి పూజయామి. వర్ధనీ కలశోదకేన పాదో ప్రక్షాళ్య సేవకలశోదకేన దేవయోః ఆచమ్య ప్రాణానాయమ్య యజమానస్య నిరతశయానంద మూల ప్రకృతిరూప పార్వతీ స్త్రియపద్మహేతి సంకల్ప్య పూర్వోక్తే పృష్ఠాయాం శుభతిథౌ శ్రీ గంగాభ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి దేవతామతిస్య శ్రీ గంగాభ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి దేవతా ప్రీత్యర్థం లీలా కళ్యాణ మహోత్సవాంగత్వేన కంకణ యజ్ఞోపవీత పూజాంత కరిష్యే. ఓం దిగంబరాయ విద్మహే సర్వసిద్ధై చ ధీమహి తన్నో భైరవ ప్రచోదయాదు. కంకణ యజ్ఞోపవీతాధిష్ఠిత భైరవ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, స్నపయామి. ఓమాపోహిష్టామయో భవస్థాన ఊర్జే దదాతన.
యో భవస్థానమూర్జే తథాతన మహేరణాదరిక్షతే భారతస్తస్య భాజయతే వసుదేవ భారతः స్వారంగమాపో జన్మథా ఆపో జనయథాచనః.
ప్రేరణాదిచక్షుషేకో విశ్వపదమారుతస్తస్య భాజయతే హనః వశతీరివ భారతః స్వారంగమాపో ఆపో జనయథా
స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అభివస్త్రాదక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. ఆభరణార్థలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం అసితాంగ భైరవాయ నమః. ఓం రురుభైరవాయ నమః. ఓం చండభైరవాయ నమః. ఓం క్రోధభైరవాయ నమః. ఓం ఉన్మత్త భైరవాయ నమః. ఓం కపాల భైరవాయ నమః. ఓం భీషణ భైరవాయ నమః. ఓం సంహార భైరవాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. Deepam దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. తాంబూలచరణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీరాజనం. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో
భజంత్రి ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
సర్వసర్వేభ్యో నమస్తే.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
పుష్పార్ఘ్యం సమర్పయామి.
నమస్కరోమి. హర నమః పార్వతీ.
పతీపతయే హర హర మహాదేవ హర.
కళ్యాణ మహోత్సవంలో అత్యంత అత్యంత ప్రధానమైనటువంటి ఘట్టం ఏది అని అంటే రక్షాబంధన ధారణ.
మనం కళ్యాణం చేసుకున్నప్పుడు కూడా రక్షాబంధన ధారణం చేసుకున్నాం, దేవతల యొక్క పూజ జరుగుతుంది. కలియుగ దైవం నిత్య కళ్యాణ చక్రవర్తిగా ఉండేటువంటి స్వామివారి కంకణానికి పూజ జరిగేప్పుడు అనంతమావాహయామి, ఆదిశేషమావాహయామి, నాగరాజమావాహయామి అని చెప్పి శేషుణ్ణి ఆవాహనం చేస్తారు. మరి ఇక్కడ శ్రీశైల కళ్యాణంలో చాలా ప్రత్యేకత మనం గుర్తించాల్సింది, వారు భైరవ పూజ చేశారు. ఈ భైరవుడు అని అంటే వాడు శివాపరాధాన్ని చేస్తూ ఉంటే నిగ్రహించి ఉద్ధరించేటువంటి వాడు. అయితే ఈ భైరవుడు గొప్పదనం కాస్త Srisailam లో విలక్షణంగా ఉంటుంది. కనుక ఆరాధ్యుల వారిని నిత్యము కూడా Srisailam లో ఈ భైరవ సంకల్పాన్ని చెప్పేటువంటి అర్చక స్వామిని కొద్దిగా దీన్ని వివరించవలసిందిగా కోరుతూ ఉన్నాను మీ అందరి పక్షాన కూడా.
సుప్రసిద్ధ శ్రీశైల మహాక్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగములలో రెండవ జ్యోతిర్లింగముగా ప్రకాశిస్తున్న మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠములలో ఆరవ శక్తిపీఠముగా విరాజిల్లుతున్నటువంటి భ్రమరాంబాదేవి శక్తిపీఠం. ఒక జ్యోతిర్లింగం, ఒక శక్తిపీఠం, ఒకే ప్రాకారం లోపల ఉన్న ఏకైక దివ్యమైనటువంటి క్షేత్రం ఈ యొక్క శ్రీశైల మహాక్షేత్రం. మనకి 12 జ్యోతిర్లింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠములు, 18 శక్తిపీఠాలు ఉంటే వాటిల్లో జ్యోతిర్లింగాలు శక్తిపీఠాలుగా కలిసినటువంటి క్షేత్రాలు మాత్రం మూడే ఉన్నాయి. ఒకటి కాశీ, 2 ఉజ్జయిని, 3 Srisailam. వీటిల్లో కూడా అటు స్వామి అమ్మవార్లు ఒకే ప్రాకారం లోపల ఉన్నటువంటి క్షేత్రం మాత్రం Srisailam మాత్రమే, సందేహం లేక. మన తల్లిదండ్రులు మనకి వాళ్ళకి గుర్తుగా లేదా పసుపు కుంకుమ కింద మనకి పుట్టింటి వారు ఆస్తి ఇస్తారు. అమ్మాయికైనా కానీ అబ్బాయికైనా కానీ ఒరే ఆడపడుచుని జాగ్రత్తగా చూసుకోరా అని ఆస్తి పాస్తులు ఇస్తారు. కానీ మన మహర్షులు మనకి ఇచ్చినటువంటి ఏకైక ఆస్తి ఏమిటి అంటే స్వామి అమ్మవారిని ఇరువురిని కూడా ఒకే ప్రాకారం లోపల ఉంచి వాళ్ళ యొక్క తపోబలం చేత మనకి ఇచ్చినటువంటి గొప్ప ఆస్తి ఏదైనా ఉంది అంటే Srisailam, సందేహం లేక. ఎందుకు అంత స్థితి ఉన్నది Srisailam నికి అంటే ముఖ్యంగా శ్రీశైల మహాక్షేత్రం సాక్షాత్ ఇలా వెలిసినటువంటి కైలాసం. ఎందుకు ఎట్లా అని ప్రశ్న వేస్తే మనకి చతుర్దశ భవనాలపైన శంకరుడు ఉంటాడు, వారు ఉండేటువంటి స్థలం కైలాసం అని తెలుసు. దాని యొక్క బీజము భూమి మీద ఉండేటువంటి వాటిల్లో మేరు పర్వతం మీద ఉంది. శృమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయక అని చెప్పి అందరం చదువుతున్నాం. అది అంశం మాత్రమే. కానీ అమ్మవారు అడిగింది, నీకు భూమండలం మొత్తం మీద ఏ పర్వతం అంటే నీకు ఇష్టం, ఎక్కువగా ఎక్కడ ఉంటూ ఉంటావు నీకు అనే ప్రశ్న వేస్తే అమ్మవారి శంకరని అడిగింది. అస్తిమే నీత ఆవాస కైలాసిది సర్వదా భువి శ్రీపర్వతో నామ సర్వసురోత్తమై అత్ర మే హృదయం దేవి యథా ప్రీతిముపాగతం నా తథా రమతే తత్ర కైలాసే కామదాయిని. నువ్వు అడిగిన ప్రశ్న చాలా మంచి ప్రశ్న వేశావు. నాకు భూమండలం మొత్తం కూడా ఉంటాను కాదుమే, అస్తివే నీత ఆవాస కైలాసిది సర్వదా, నేను కైలాసంలో కూడా ఉంటానన్న విషయం అందరికీ ఎరిగిన విషయమే. కానీ నాకు భూమండలంలో శ్రీపర్వతం అని పేరుబడేటువంటి ఒక పర్వతం ఉన్నది, దానిలో నేను చాలా ఆనందంగా ఉంటాను. ఎంత ఆనందంగా ఉంటాను అంటే ఆ పర్వతంలో పొందినటువంటి ఆనందము శ్రీ కైలాసంలో కూడా పొందలేను అని చెప్పాడు పరమేశ్వరుడు. అంటే శంకరుడు ఇక్కడ సచ్చిదానంద స్వరూపుడుగానే విశేషంగా ప్రకాశిస్తూ ఉన్నాడు. భక్తుల్ని ఎవరైనా శ్రీశైల మహాక్షేత్రంతో కొన్ని సంవత్సరాల నుంచి అనుబంధం ఉండేటువంటి వాళ్ళని కనుక పరిశోధన చేస్తే శ్రీశైల పర్వతంకు వస్తున్నాము అన్నప్పుడు వాళ్ళ మనసులో ఉండేటువంటి ఉత్సాహం అనేటువంటిది వాళ్ళ పుట్టింటికి వస్తున్నామనంత ఆనందంగా ఉంటుంది. వెళ్ళేటప్పుడు కళ్ళమట్టి నీళ్లు గార్చుకుంటూ పోతుంటాడు. ఎందుకు రా నాయన అంటే ఇది నా పుట్టిల్లుతో సమానం, ఇక్కడి నుంచి నేను వెళ్తుంటే చాలా దుఃఖంగా ఉంటుంది అంటాడు. శ్రీశైల పర్వతంకు వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా అప్రకటితమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. దాన్నే అవాంగ్ మానసగోచరంబు, నీ మనస్సు పొందినటువంటి ఆనందము వాక్కుల చేత ప్రకటింపబడడం అత్యంత క్లిష్టతరమైనటువంటి స్థితిగా ఉన్నది. అంటే ఇక్కడ పరమేశ్వరుడు సాక్షాత్ సచ్చిదానంద స్వరూపుడుగా ఉన్నాడు. అదే కాక ఈ శ్రీశైల మహాక్షేత్రంలో ఉండేటువంటి మల్లికార్జునుడిని మహాలింగముగా అభివర్ణించడం జరిగింది. అందుకే అప్పుడు చెప్పినప్పుడు శంకరుడు మాట అన్నాడు, నాకు శ్రీశైల మహాక్షేత్రంతో సమానమైనటువంటి క్షేత్రం లేదు, శ్రీశైల మహాక్షేత్రంతో సమానమైనటువంటి క్షేత్రం లేదు అని కూడా శంకరుడే చెప్పాడు. ఎక్కడ శ్రీశైల ఖండంలో ఈ మధ్యనే దాన్ని కూడా ప్రచురణ చేశారు. ఆ శ్రీశైల ఖండంలో శంకరుడే చెప్పాడు, శ్రీశైల సమక్షేత్రం న భూతో న భవిష్యతి, శ్రీశైల సమక్షేత్రం నాస్తి నాస్తి ఇతి మతిహే అని చెప్పాడు. ఈ విధంగా శ్రీశైల మహాక్షేత్రంలో ఉండేటువంటి మల్లికార్జునుడి లింగము అన్ని లింగాలు అలా కాదు, ఇది చాలా ప్రత్యేకం. శ్రీశైలేశ్వర లింగతుల్యమమలం లింగం న భూమండలే బ్రహ్మాండ ప్రళయే తస్య విలయో నాస్తీతి వేదోక్తయః. Srisailam తో సమానమైనటువంటి లింగము లేదు. బ్రహ్మాండాది ప్రళయకాలయ సముల్లో కూడా అన్ని లింగాలు కూడా జీర్ణం అవుతాయేమో కానీ లయమవుతావు కానీ శ్రీశైల లింగం జీర్ణం కాదని చెప్పాడు, లయం కాదు అని చెప్పాడు. అంటే ఎందుకు, ఏమిటి ఈ శ్రీశైల మహాలింగానికి ఏమిటి ప్రత్యేకత అంటే, దీన్ని మహాలింగంగా ప్రకటించడానికి గల కారణం ఏమిటి అంటే, ఆగమశాస్త్రాన్ని అనుసరిస్తూ తూర్పు ఏ ఉండాలో, దక్షిణం ఏ ఉండాలో, పశ్చిమం ఏ ఉండాలో, ఉత్తర దిగ్భాగాల్లో ఏ ఏ లింగమూర్తులు అయితే ఉండాలో వారందరూ కూడా స్వయంభూగా వచ్చారు స్వామివారికి. అవన్నీ ద్వారాలై కూర్చున్నాయి, అష్టదళ పద్మం వలె ప్రకాశిస్తూ ఉన్నాయి. త్రిపురాంతక జ్యోతి సిద్ధవట, అలంపురం, ఉమామహేశ్వరం ఇవి 4 ద్వారాలైతే ఏలేశ్వర, స్కంద సోమేశ్వర, ప్రసూనాచల, సంగమేశ్వర అని 4 ఉపద్వారాలని. ఈ 4 ఉపద్వారాలు, 4 ద్వారాలు ఇవన్నీ స్వయంభూగా వస్తే మధ్యలో ఉండేటువంటి మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగ స్వరూపుడుగా ఉన్నాడు. అంటే ఇవన్నీ కూడా శంకరుడు యొక్క 5 ముఖాలు ఉన్నాయి. సద్యోజాత, అఘోర, తత్పురుష, వామదేవ, ఈశాన్య ముఖములు అయితే, త్రిపురాంతకమేమో తత్పురుష ముఖమైతే సరిగ్గా కడపకి దగ్గరలో ఉండేటువంటి సిద్ధవటం, జ్యోతి సిద్ధవటం అంటారు. ఈ సిద్ధవటంలో ఇప్పటికీ ఎందరో సిద్ధ పురుషులు ఇంకా సంచరిస్తూనే ఉన్నారు. వటవృక్షం కింద కూర్చున్నటువంటి శంకరుడు ఉన్నాడు సిద్ధవటంలో. అది దక్షిణామూర్తి రూపంలో ఉంటే, అలంపురంలో శంకరుడు బాలబ్రహ్మేశ్వరుడుగా ఉంటే, ఉత్తరం వైపు ఉమామహేశ్వరంలో స్వామి ఉమామహేశ్వరుడుగా ఉన్నాడు. ఈ నాలుగు నాలుగు ముఖములైతే మధ్యలో ఈశాన్య వక్త్రంగా ఉన్నాడు శంకరుడు మల్లికార్జునుడు. అందుకు ఈ లింగాన్ని మహాలింగంగా ప్రతిపాదిస్తూ ఎవడైతే శ్రీశైల మహాక్షేత్రం వస్తాడో వాడికి ముక్తి కరతలామలకం. దర్శనాదేవ శ్రీశైలే పునర్జన్మ న విద్యతే కాశ్యాంతు మరణాన్ముక్తి స్మరణా దరుణాచలే. దర్శనంతోనే ముక్తి రావాలి అని చెప్పి స్కాంద పురాణంలో ఉన్నది. ఏమిటి ఇంత శ్రీశైల పర్వతంలో ఇంత శంకరుడు మల్లికార్జునుడు ఇంత విశేషంగా ప్రకటింపబడడానికి, తన యొక్క గుణాన్ని ఇంత విశేషంగా ప్రకాశింపబడడానికి కారకం ఏమిటి అనే ప్రశ్న వేసి పురాణాన్ని కనుక పరిశోధనగా చదువుతూ ఉంటే దానిలో తగిలింది భక్తుడి మీద ఉండేటువంటి అనుగ్రహం చేత శంకరుడు ఇచ్చినటువంటి అనుగ్రహంగా ప్రకాశించింది. ఏమిటి అంటే వారు ఇందాక చెప్పారు, నంది గురించి చెప్తూ శిలాద మహర్షి కూడా, శిలాద మహర్షి తండ్రి గారు అని చెప్పారు. ఈ శిలాద మహర్షికి ఇద్దరు కుమారులు, ఒకడు నంది, ఇంకొకడు పర్వతుడు. ఈ నంది తండ్రి వలె తపస్సు చేసి శంకరుడు వాహకుడు అయిపోయి కూర్చున్నాడు. పర్వతుడు అలాగాల, పర్వతుడు విశేషమైనటువంటి తపస్సు చేశాడు. ఈ తపస్సు వాక్కులతో ప్రకటింపబడేటువంటి తపస్సు కాదు. పంచాగ్నిహోత్రం చుట్టూ తన అగ్నిని పేర్చుకుని మధ్యలో కూర్చొని, పైన సూర్యుడు బగబగ మండేటువంటి సూర్యుడి మధ్యలో కింద కూర్చొని చుట్టూ అగ్నిహోత్రాన్ని చుట్టూ మధ్యలో కూర్చొని తపస్సు చేస్తూ ఉన్నాడు. శరత్కాలం వచ్చిందంటే చంద్రుడికి బాగా చలి సమయంలో చంద్రుడికి నించొని తపస్సు చేస్తూ ఉన్నాడు. వర్షాకాలంలో నీటిలో నించొని తపస్సు చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ చూసినటువంటి దేవతలు శంకరుడి దగ్గరికి ఒక ప్రశ్న వేశారు, అసలు నువ్వు భక్తవత్సలుడవేనా? నువ్వు అసలు భక్తుడు, అట్లా కొద్దిపాటి తపస్సు చేస్తేనే అనుగ్రహిస్తావు కదా, అదేమిటయ్యా నీ భక్త వత్సలత్వం నీ దగ్గర ఎక్కడుందయ్యా అని ప్రశ్న వేస్తే, ఎందుకు లేదు ఉంది, మీరు వచ్చి ఆయన గురించి ఏమైనా ప్రార్థన చేస్తారేమో, తపస్సు అసలు ఎలా చేయాలో అని చెప్పేదానికోసం అని చెప్పి ఇప్పటిదాకా కూర్చున్నా, పదండి వెళ్దామని చెప్పి శంకరుడు అదిగో ఆ పర్వతం దగ్గరికి వచ్చి ఏమి నాయనా తపస్సు ఏమిటి, దీని కారణం ఏమిటని చెప్పి ప్రశ్న వేస్తే దానికి పర్వతుడు ఒక మాట చెప్పాడు. ఏమి నా ప్రశ్నలు పెట్టమంటున్నావు, ఎందుకు ఏం లేదు ఒక్క మాటలో చెప్పావు, నిజమే అదే అడుగుతోంది నేను కూడా అన్నాడు. అలాగే అనుగ్రహిస్తున్నాను, నువ్వు అడిగిన సకలత్ర పుత్ర పరివార దేవతలు హరిబ్రహ్మాది దేవతలు ఒక్కళ్ళే కాదు, నేను ఒక్కడే వస్తే కుదరదు, బ్రహ్మగారు రావాలి, విష్ణువు రావాలి, వాళ్ళ భార్యలు రావాలి, వాళ్ళ గణాలతో సహా ఋషులతో మునులతో అందరితో రావాలంటున్నావు, పార్వతి నన్ను కూడా రమ్మంటున్నావు కదా, వచ్చి నీ శిరస్సు మీద కూర్చుంటాను. సాధారణంగా ఎవరైతే సత్సంకల్పం చేస్తూ ఉంటాడో వాడు ప్రత్యేకంగా పూజ చేయాల్సిన పని లేదు, వాడి సంకల్పాలనే దేవతలందరూ ఆశ్రయించి ఉంటారు. నేను మరి అటువంటి దేవతల చేత నేను స్మరింపబడేటువంటి నేను నిన్ను అనుగ్రహించి ఇంకొక కోరిక కోరుకోవడానికి ఒక అవకాశం ఇస్తున్నాను. ఇంకో ఏమన్నా ఇప్పుడు స్వామి అమ్మవార్లకి కంకణ యజ్ఞోపవీతం జరుగుతుంది, చూసి నమస్కారం చేసుకోండి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
హర నమః మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర
ప్రచోదయాత్.
కంకణదార ముహూర్తః సుముహూర్తో అస్తు దేవయోః వరరాజమ్యా.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
హర హర మహాదేవ.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ అన్నారు. Shiva తేజస్సు అయితే మళ్ళా ఎందుకు అనంటే పరమేశ్వరుడికి చేసేటువంటి ఆ యజ్ఞోపవీత ధారణ మనందరికీ కూడా బ్రహ్మ తేజస్సు తీసుకువస్తుంది అని అర్థం.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యः సహజం పురస్తాదో ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతధారమూర్తః సుముహూర్తోऽస్తు దేవయోః వరరాజమ్యా.
అంటే ముందే ఆయన యజ్ఞోపవీతధారి, వివాహంలో ద్వితీయ యజ్ఞోపవీతధారి అవుతూ ఉన్నాడు పరమేశ్వరుడు.
మల్లికార్జున స్వామ్యార్థం పర్వతే పాదే వరుణే త్రిసప్తర్జంతం ప్రార్థ్య కస్య మాతర్భరద్వాజ విశ్వామిత్రాశ్చ గౌతమాః అరుంధతీ వదిష్టవచదామదగ్నిం భజామ్యహం తాన్ ప్రజుగ్మంతే వినయః ప్రజుగ్మంతాదియసానస్య సక్షతివరేభిర్వరాగం అభిషుప్రసీదత.
ధియసానస్య సక్షతి పరేభిర్వరాగం అభిషుప్రసీదత.
అస్మాకమింద్రమభజంతు జోషసి యత్సౌమ్యస్యాంధసోపబోధతి.
అన్రుచ్చరా అర్యమः సంతబంధాయ భస్సకాయో యంతి నో వర్హేయో
అన్నుతరా అర్యమస్సుబంధ
సమర్యమాసం భగో నో నినీయాः సంజాస్మద్యగం సుజమవస్తు దేవాః.
సుయమస్తు దేవాః.
అశ్వదర్థం కన్యావృణీద్వం. ఓం చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
భజంత్రులు ఆపండి.
నిరావరణపరానందపరిశమగోత్రోద్భవస్య శివచర్మణో నప్త్రే చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిరావరణపరానందపరిశమగోత్రోద్భవస్య సదాశివచర్మణ పౌత్రాయ చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిరావరణపరానందపరిశమగోత్రోద్భవస్య మాహేశ్వర శర్వణ పుత్రాయ పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిరావరణవరానందవర్షవగోత్రోద్భవాయ అకల భువనాదేశ్వరాయ శ్రీమశ్రీశైల మహాక్షేత్ర నివాసాయ శ్రీమన్మల్లికార్జున స్వామి శర్మణే వరాయ.
వరాయ. హర హర నమః పార్వతీపతయే.
పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. పరానందచిదాగాద పరమాసదేవ గోత్రోద్భవస్య త్రికూట పర్వతరాజ పర్వణో నత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
పరానంద చిదాగాద పరమాసదేవ గోత్రోద్భవస్య గంధమాదన పర్వతరాజ పర్వణ పౌత్రీ
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
పరానంద చిదాగాజ పరమాసదేవ గోత్రోద్భవస్య హిమవత్ పర్వతరాజ పర్వణ పుత్రే
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
పరానంద చిదాగాజ వర వాసుదేవ గోత్రోద్భవే అఖిల భువనాదేశ్వరే శ్రీ భ్రమరాంబాదేవీ నామ్నీం కన్యా లీలావిలాస కళ్యాణ మహోత్సవవర్గం ప్రవివాహార్థం మమ గృహమాగతం మల్లికార్జున స్వామినం మధుపర్కేణ పూజయిష్యే.
జై శ్రీమాత.
ఉదకగ్రం కూర్చ దదాతే తస్మిన్ వరో రాష్ట్రపురుషోపవిశతే రాష్ట్రభ్రతస్యాచార్య తస్య మాలద్యోషం ఆపః పాదాయతి ప్రాహ ఆపః పాదాయ
సందేమాత్మదోషం ఆపఃపాదాఘటేజనే చరందం అస్మిన్ బ్రహ్మవర్చస్య
నందం నాశయంతు మే అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య సాని
నమో బ్రహ్మణదేవాయ గోబ్రాహ్మణాయ చ జగద్దితాయ సర్వాయ శంకరాయ నమో నమః. మయి మహోదేవ మృషే మయి మహో మయి యశో మయి ప్రియం వీర్యం త్రయే విద్యాయై ఆమాకృతవాభ్యాం మంత్రాభ్యాం వరో మధుపర్కమభిమంత్ర్యా
మయీంద్రియం వీర్యం త్రయ్యై విద్యాయై యశోసి యశసో యశోసి బ్రహ్మణో దీప్తిరసి. ఆప్రియం ప్రజానాం కుర్వతి పతిం వసోన ఆమాఘనుజసా వర్చసా సగౌతజమే సా తేజసా చ తమ్మా ప్రియం ప్రజానాం కుర్వతి పతిం వసోనా.
అపామేకదేశానే మానే వరో విరాజో దోహో చతుర్జపేత్
విరాజో దోహసి విరాజో దోహమసీయ పద్యాయ విరాజ.
అక్షతాపభిమంత్ర్యా సముద్రం
సముద్రం వః ప్రిహిణామి స్వామ్యానిమపి గచ్చత అచ్చత్ర ప్రజయా భూయా సంమాపర క్షిపత్పయాః.
అత్ర వాసోగమాదికం వరం గంధమలంకృత్వా ఇమం వస్త్రాణి
వసావసాధే వివారచ్ఛద్రామంధవా అసర్గాః అవాదరసమన్రదాని విశ్వత్తేన మిత్రావరుణాదదేధే.
భజంత్రీలు పరిత్వా గర్భణో గ్ర ఇమా
భవంతు విశ్వతః వృద్ధాయ గుణవృద్ధయో జుష్టా భవంతు జుష్టయः. భజంత్రులు మేడం
ఆశాసో నాసో మరసం గజాం సౌభాగ్యం.
ఆగ్యం ధనో అగ్నేరణం ప్రదా భూత్వా సన్నహ్యే సుహృదాయకం.
అగ్నేరణ ప్రదా భూత్వా సన్నహ్యే సుహృదాయకం.
ఇప్పుడు సోమస్కందమూర్తి అనేటువంటి ప్రయోగం చేశారు. అంటే స ఉమా స్కందమూర్తి అంటే స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి, ఉమాదేవత అంటే పార్వతీదేవి, వారిరువురితో ఉండేటువంటి మహనీయుడు Shiva. ఎంత గొప్ప విషయం చూడండి. పుత్రుడితో పాటుగా తల్లిదండ్రులు ఉన్నారు. మనందరికీ వినాయకుడి కథ ఎంత మటుకు తెలుసు? తల్లిదండ్రులు చుట్టూ తిరిగాడు, వినాయకుడు విఘ్నాధిపత్యాన్ని పొందాడు. పాపం స్కందుడు నిజంగా తిరిగినటువంటి వాడికి అన్యాయం జరిగింది అని ఎప్పుడూ తల్లిదండ్రుల మధ్యలో ఉండేటువంటి మహాభాగ్యాన్ని పొందాడు. సోమస్కందమూర్తిగా ఆయన విరాజిల్లుతూ ఉండేట్లుగా నిత్యము Srisailam లో ఒక ప్రత్యేకతను కలిగి ఉన్నాడు. కనుక ఎప్పుడూ కూడా ధర్మ మార్గంలో ఉండేటువంటి